క్యాన్సర్ వ్యాధి నివారణలో భాగంగా అత్యాధునిక వైద్య సదుపాయాలను అపోలో ఆసుపత్రిలో అందుబాటులోకి తీసుకొచ్చినట్లు అపోలో ఆసుపత్రి senior medical oncologist doctor Rakesh Reddy తెలిపారు. గురువారం విశాఖలోని అరిలోవా అపోలో ఆసుపత్రిలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ, క్యార్ టీ థెరపీల ద్వారా ప్రాణాంతకమైన అతి క్లిష్టమైన లుకేమియా, హైగ్రేడ్ లింఫోమా వంటి వ్యాధులను సైతం గుర్తించి వాటికి చికిత్స అందించవచ్చని తెలిపారు. ఇప్పుడు స్వదేశీయంగా నిర్మించిన చికిత్సలతో రోగులకు సకాలంలో మెరుగైన వైద్యం అందిస్తున్నట్టు తెలిపారు.
రివల్యూషనరీ ట్రీట్మెంట్, ఒక అత్యాధునికమైన ట్రీట్మెంట్ని మొదటిసారిగా ఇక్కడ ప్రవేశపెట్టబోతున్నాం. దాని ఆ చికిత్స విధానం పేరు కార్ టీ సెల్ థెరపీ. ఇక్కడ మీరు వెనకాల ఫ్లెక్సీ చూసినట్టయితే విక్టరీలో టీని కార్ని కలిపాం. సో బేసికల్లీ ఇది ఏంటంటే కార్ టీ సెల్ థెరపీ అంటే chimeric antigen receptor T cell therapy. ఇదొక లేటెస్ట్ జెనెటిక్ ఇంజనీరింగ్ టెక్నాలజీని యూజ్ చేసుకొని క్యాన్సర్ చికిత్స విధానం. ఈ చికిత్సని మెయిన్గా రెండు కండిషన్స్లో ఇప్పుడు ఆమోదించబడింది. ఒకటి B cell acute lymphoblastic leukaemia, అంటే బి సెల్ తాలూకు blood cancer, and B cell high grade lymphoma, అదొక టైప్ ఆఫ్ బ్లడ్ క్యాన్సర్. ఈ రెండు రకాల బ్లడ్ క్యాన్సర్స్ ఏదైతే మన common treatments like chemotherapy, bone marrow transplantation like అన్న అడ్వాన్స్డ్ ట్రీట్మెంట్తో కూడా ఇవి కంట్రోల్లోకి రాకుండా కొంతమందికి పెరుగుతూ ఉంటాయి. బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంటేషన్ చేసిన తర్వాత కూడా ఇవి పెరుగుతూ ఉంటాయి. ఇలాంటి ట్రీట్మెంట్, ఇలాంటి క్లిష్టమైన రోగులకు ఇది ఒక ట్రీట్ చికిత్స విధానం. ఇది ఇంతవరకు పాశ్చాత్య దేశాల్లో మాత్రమే అవైలబుల్ ఉంది. యుఎస్లో అబౌట్ ఫైవ్ ఇయర్స్ నుంచి, American I mean European countries and Singapore, Hong Kong, China ఇలాంటి వాటిల్లో ఒక త్రీ ఇయర్స్ నుంచి అవైలబుల్ ఉంది. మన భారతదేశంలో గత వన్ ఇయర్గా క్లినికల్ ట్రయల్ ఫేజ్లో ఉండి మొట్టమొదటిసారిగా ఇది వాణిజ్యపరంగా అంటే కమర్షియల్గా CAR T cell therapy available అయ్యి ఒక త్రీ మంత్స్, ఒక మూడు నెలలు కావస్తుంది. ఈ విధంగా ఈ పీరియడ్లో అపోలో క్యాన్సర్ సెంటర్స్ మొట్టమొదటిసారిగా ఇది వాణిజ్యపరంగా వాడకం జరిగింది చెన్నై అపోలో హాస్పిటల్లో. దాని తర్వాత మొట్టమొదటిసారి మొట్టమొదటిసారిగా ఆంధ్రప్రదేశ్లో మొట్టమొదటిసారిగా ఈ చికిత్సా విధానాన్ని అపోలో క్యాన్సర్ సెంటర్స్ విశాఖపట్నం నిన్న స్టార్ట్ చేశాము ఒక పేషెంట్కి. మొత్తం మీద ఇండియా మొత్తం చూసుకుంటే the only ninth center to do it, and Andhra Pradesh మొత్తం మొత్తంలోని this is the first center. Apollo Cancer Center Visakhapatnam is the first center to do CAR T cell therapy in a patient. ఈ విషయాన్ని మీతో షేర్ చేసుకునేందుకు ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ని ఏర్పాటు చేయడం జరిగింది. అపోలో ఈ చికిత్స విధానం ఏ విధంగా చేస్తామంటే, టీ సెల్స్ అంటే మన రోగనిరోధక శక్తిలో ఒక ఇంపార్టెంట్ పార్ట్ టీ సెల్స్ అనేవి, దాన్ని రోగి నుంచి బయటకు తీసుకువచ్చి, అంటే వాటిని ఎఫారిసిస్ అనే పద్ధతి ద్వారా దాన్ని కలెక్ట్ చేసి ఒక బ్లడ్ బ్యాగ్లో కలెక్ట్ చేసి దాన్ని జెనెటిక్గా మాడిఫై చేస్తాం క్యాన్సర్కి అగెన్స్ట్గా యాక్ట్ చేసే విధంగా. నార్మల్గా క్యాన్సర్ పెరుగుతున్నప్పుడు ఈ టీ సెల్స్ని సప్రెస్ చేసేస్తుంది. మనం జెనెటిక్ ఇంజనీరింగ్ ద్వారా టీ సెల్స్ని యాక్టివేట్ చేసి రోగికి మళ్ళీ ఎక్కించడం జరుగుతుంది జెనెటికల్లీ మాడిఫైడ్ టీ సెల్స్ని. అవి స్పెసిఫిక్గా క్యాన్సర్కి అగెన్స్ట్గా సెల్స్ క్యాన్సర్ సెల్స్ని గుర్తించి వాటిని చంపడం ద్వారా ఈ ట్రీట్మెంట్ని చేస్తామన్నమాట. సో ఇది ఒక రకమైన immuno adaptive cellular therapy, I A C T, immuno adaptive cellular therapy అంటాం. సో ఈ ప్రక్రియ చాలా కటింగ్ ఎడ్జ్ టెక్నాలజీ. చాలామంది రోగులకి ఇది అందుబాటులో ఉండేది కాదు. పాశ్చాత్య దేశాలకి వెళ్ళి చేయించుకునేవారు, నాలుగు కోట్ల దాకా ఖర్చు అయ్యేది. ఇప్పుడు ఆ దేశంలో నుంచి అమెరికన్ కంట్రీస్, ఇజ్రాయెల్, మలేషియా వీటి నుంచి ఇంపోర్ట్ చేసుకొని చేసేవాళ్ళు ఒక ఏడాది క్రిందటి వరకు. ఇప్పుడు గత ఏడాదిగా వీటిని ఇండిజినస్ అంటే స్వదేశీయంగా దీన్ని తయారు చేయడం, మేక్ ఇన్ ఇండియా అనే పుష్ ద్వారా దీన్ని తయారు చేయడం స్టార్ట్ చేసి ఇప్పుడు అన్ని హాస్పిటల్స్ కూడా వీటిని అవైలబుల్ చేయడం జరుగుతుంది. దీన్ని ట్రీట్మెంట్ చేయాలంటే ఒక డెడికేటెడ్ టీమ్ అండ్ దాన్ని హ్యాండిల్ చేయగల ఎక్స్పర్టీస్ ఉండాలి. మా దగ్గర ఆ ఎక్స్పర్టీస్ అంతా ఉండడంతో నిన్న మొదటిసారి ఆ ట్రీట్మెంట్ స్టార్ట్ చేసాం. ఒక నెలలో దీని తాలూకు సక్సెస్ మనకు తెలుస్తుంది. అప్పుడు మళ్ళీ మీకు ఆ సక్సెస్ స్టోరీని కూడా మీతో షేర్ చేసుకుంటాను. ఈ పర్టికులర్ ట్రీట్మెంట్ చేయడానికి మాకు ఛాన్స్ వచ్చే విధంగా అపోలో మేనే మేనేజ్మెంట్ అంతా చాలా బ్యాక్ అండ్ వర్క్ చేసింది దీని మీద. సో వాళ్ళందరికీ నేను హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
చాలా గర్వంగా ఉంది ఈరోజు. ఆ, ఆ, ఇండియా మొత్తంలో ఓన్లీ అపోలో హాస్పిటల్ మొట్టమొదటి ప్రైవేట్ ఆసుపత్రిలో ఈ కార్టీసెల్ ట్రీట్మెంట్ అనేది జరుగుతుంది. ఆంధ్రప్రదేశ్లో మేము మా మొట్టమొదటి హాస్పిటల్ అవుతాం Apollo Visakhapatnam. Congratulations to Doctor Rakesh Reddy and Doctor Arun. Thank you.